డోన్ నియోజకవర్గ ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి అభిమానులు ఖుషీ ఖుషి. నిన్నటి రోజున అనగా గురువారం కర్నూలు పట్టణంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ బహిరంగ సభ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దేశ ప్రధాని నరేంద్ర మోడీ హాజరయ్యారు. ముందుగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉమ్మడి జిల్లాలోని ఎంపీలను, ఎమ్మెల్యేలను పీఎం నరేంద్ర మోడీకి పరిచయం చేశారు. డోన్ నియోజకవర్గ ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డిని పీఎం నరేంద్ర మోడీ ఆప్యాయంగా పలకరించారు. వీరి తండ్రి ఆంధ్ర రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రిగా పనిచేశారు కదా కోట్ల విజయభాస్కర్ రెడ్డి అని అంటూ ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గతంలో కేంద్ర మంత్రిగా పనిచేసిన విషయాన్ని స్వయంగా పీఎం మోడీ గుర్తు చేస్తూ చేతిలో చెయ్యి కలిపి ఆప్యాయంగా పలకరించారు. తమ నేత ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డిని పీఎం మోడీ ఇంతగా అభిమానించి ఆప్యాయంగా పలకరించడంతో మచ్చలేని నాయకుడు కోట్ల అని అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ஒரு ராட்சச திரி வெடிச்சுதான் இது தீருமே.